కంకులు తెచ్చుడైంది, ఇక మొత్తం పొట్టు సీల్ చేసేసిరుగా. Sunday special గమగమ గుమగుమ. ఏం కూర? సన్
జుట్టు కోడి chiken.
జుట్టుకోడి chiken. Sunday special వచ్చేసి అయితే జుట్టుకోడి chiken తీసుకుందామనే పోయినా chiken షాప్ కాడికి. కొంచెం ఈరోజు జుట్టుకోళ్ళు కొంచెం మంచిగా ఉంది, మంచిగా అనిపించింది. కొంచెం పెద్దగా మంచిగా అనిపించేసరికి ఒకటి తీసుకొని అయితే కట్ చేయించాను అన్నమాట. ఊరికే chiken chiken అంటే ఇంకా అంతా ఏంది, నోరంతా సప్ప సప్ప అంత ఎట్లా ఉంటుంది.
మస్తు టేస్ట్ ఉంటుంది. అయినా ఎక్కువ ఇదే తినాలి, అదంత టేస్ట్ ఉండదు. ఇదైతేనే మస్తు టేస్ట్ ఉంటుంది.
కాకపోతే ఏముంది, అందరూ బొక్క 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 ఉంటుంది ఏదో అంటారు, బొక్కలు అంతా బోన్స్ ఎక్కువ ఉంటాయి అంటారు.
మొత్తం
బోన్స్ ఎక్కువ ఉంటాయి ఏది ఎక్కువ ఉంటాయి, బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది.
పెద్ద గిన్నె పెట్టినా మరి ఇలా.
ఒక ఎగ్ అయితే ఖరాబ్ అయిపోయింది అన్నమాట. ఖరాబ్ అయిపోయి చిట్లిపోతే మొత్తం తీయించేసినది. లివరు కొంచెం చిన్నగానే వెళ్తుంది ఇందులో. కంకులు కేజీ ముప్పై రూపాయలంట, రెండు కేజీలు యాభై రూపాయలంట.
కంకులా మంచిగా ఉన్నాయి.
బాగున్నాయి, కాకపోతే కొంచెం బాగా ఏమంటారు పాల కంకులా
పాల కంకులే రెండు కాల్చిన తింటారు ఇక. అయిపోయినా
కాల్చి అయితే ఇచ్చేసినాం, తింటారు కూడా పిల్లలు.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అనుకుంటా కదా. ఏంటి పరిస్థితి మరి రెండు మూడు రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి కారణం? ఏం లేదు, ఏం లేదు, ఊరికే రొటీన్ బ్లాగ్స్ అయితేనే మన సబ్స్క్రైబర్స్ కూడా అంటే కొత్తగా అన్నట్టుగా కొత్తగా ట్రై ఏదన్నా తీస్తే బాగుండు అన్నట్టుగా అంటా ఉన్నారు కదా.
కారణం అంటే ఏం లేదు, అప్సెట్ అవుతుర్రు అనేసి.
అందుకే కొంచెం గ్యాప్ ఇచ్చి తీద్దాం అన్నట్టుగా అనిపించి కొంచెం మంచిగా తీసినప్పుడైనా కొంచెం బాగా తీస్తే బాగుంటుంది కదా. నువ్వేంది కొత్తగా ఈ గిన్నె పెట్టినావు మరి?
ఇలా అయితే కొంచెం మంచిగా ఉడుకుతుంది, అందుకే చిన్న గిన్నెల కళాయిలనే వండుదాం అనుకున్నా, కానీ దాని మీదకి మూత కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఆవిరిపోకుండా ఉంటే కూర మంచిగా ఉడుకుతుంది. అందుకని.
ఈ జుట్టు కోడి కళ్ళు పోసి వండుతారట తెలుసా?
ఏ అవునా?
నిజంగా కళ్ళు chiken అని అంటారు, కళ్ళు పోసి వండుతారంట ఈ జుట్టు కోడి, బాగుంటుందంట టేస్ట్. నేను రీసెంట్గా విన్నా.
అల్లం పసుపు మగ్గిందిగా.
కుక్కర్లో ఎత్తే బాగుండు కదా.
అబ్బా నేను కుక్కర్లో ఎప్పుడు వేయలేదు, అందుకే
వద్దులే కుక్కర్లో అంటే రాని పని చేయొద్దు మనం.
అందుకే ఎప్పుడు వేయలేదు. ఇట్లనే గ్యాస్ మీదనే ఉండేది ఎంతసేపు అయినా.
ఏం తల్లి ఆడుకుంటానికా?
ఎడిపోయారు? అగో అట్లుంటుంది. నేను ఎడిపోయారని ఇటు వస్తే ఇటు నుంచి ఇగో ఇటు వెళ్ళారు.
ఏ అది ఆడబెట్టుకోమ్మా.
అదేంటిది అది ఇల్లు తుడిచే కర్ర అది. అది ఇరిగితే మాత్రం ఇక మమ్మీ
ఇది కాదు, కొద్దిసేపు అవుతుందా?
నేను అటుపోయి ఇటు వచ్చేలోపు వేసేసినావు మొత్తం.
ఇవాళ
పట్టిందా మంచిగా?
ఇల్లు తూడ్చిన తూడుతానే అది ఉట్టిగానే ఊడింది తూడుతాంటే. అయితే తీసి ఇక అది పక్కకు జాడి చేసి పక్క పక్కకు పెట్టేసిన. ఈ కర్ర ఇక అట్నే ఉంది, మళ్ళీ దానికి పెట్ట అర్థం కాలే.
ఏం ఊడింది అర్థం కాలే.
దాన్ని జాయింట్ ఊడింది, అది తూడ్సేది ఉంటుంది కదా కింద, అది ఊడింది అనమాట. ఇప్పుడు కర్రకు లేదు కదా, పెట్టచ్చు.
మరి మళ్ళీ అంటే లూజ్ అయినట్టుంది.
లూజ్ అయ్యి ఊడింది. ఆయిల్లో మగ్గాలి ఇక.
మూత పెట్టేసి గట్టిగా. అంటే ఇంకా వాటర్ ఏం పోయొద్దు కాదు ఇప్పుడు,
ఇప్పుడు అవసరం లేదు ఇక వాటర్, కొద్దిగా అయినాక మంచిగా మగ్గినాక.
ఆయిల్లో మగ్గాలి. ఏం తల్లి, ఏయ్ నడు దిగు, లే లే, చెత్త కుండి చుట్టూ. అరే
దిగుతా.
అర్రే కర్రేదే మీరు
వీళ్ళు చూడు, నేను అందుకే
కింద పడతావు, దిగురు వద్దు. చెత్త కదమ్మా, స్నానం చేసి మంచిగా రెడీ అయ్యాట గా చెత్త చుట్టూ తిరుగుతారు.
నడు అట్లా.
కర్రేదే
సబ్స్క్రైబర్లతో మాట్లాడవా, ఫ్యామిలీ మెంబర్స్ తోటి? ఎన్ని రోజులు అవుతుంది వీడియోలు తీయక? ఏమన్నా భయం ఉందా? భయం ఉందా ఏమన్నా వీడియోలు తీసుడు ఏమన్నా? నేనంటే డ్యూటీకి పోతానా, నా పని నేను చేసుకుంటానా? నీకు లే భయం లేదు. మీరు ఇట్నే ఇట్నే చేస్తే మాత్రం సాయంత్రం పార్కుకు పోలేదు.
ఆ కర్ర
సాయంత్రం పోదాం పార్కుకి?
ఆ కర్ర తెచ్చుకో, ఆ కర్ర తెచ్చుకో.
పార్కుకి వద్దాట పెద్దోడు వద్దంటాడులే. ఆ chiken కూర వండకులే. ఏంటి
నాకు కావాలి కర్ర, నేను వాడుకుంటా. పో ఆ కర్ర.
ఈ కర్ర కింద పెట్టి వదులు వదులు,
ఇది దాన్ని కొట్టు,
ఆగు ఆగు ఆగు. ఇగో ఇది ఖరాబ్ అయిపోతుంది బిడ్డ, మళ్ళీ దాన్ని పెట్టడానికి ఛాన్స్ ఉండదులే, వదిలేయండి.
కొట్టిపోదాన్ని.
ఎందుకు కొట్టాలి దాన్ని?
ఇది ఉట్టిదే తింటావానే కంకి, పాల కంకి.
పాలకుంటా.
ఒకసారి తిను, పాలు వెళ్తాయి ఇలా.
సాయంత్రం టీ కొంచమ్మా, మొత్తం తినకు, మమ్మీ టీ చేసుకుంటుంది.
అట్ట దుంచుకుంటూ వచ్చేది కాదు ఇది.
బా ఇట్లా దుంచాలి.
అమ్మో పట్టు.
మూదే మూంది మూదేను వద్దు.
మళ్ళీ ఇత్తలే అల్లది, మళ్ళీ పీస్ దుంచి ఇత్తదా అసలు.
ఏయ్ ఉట్టిగానే వచ్చినాయా? ఉట్టిగానే ఇచ్చిర్రు వాళ్ళు పిలిచి.
తీయగున్నాయి,
వద్దు,
ఏం కావాలి మరి?
పెద్ద కావాలి.
పట్టుకోరు.
నువ్వు దుంచేటప్పుడు జాగ్రత్తగా దుంచుతుంది మరి.
తునగట్లేదులే అమ్మ, తినేసేయండి.
ఇట్లా పట్టుకొని నేను దుంచుతా.
వద్దు, ఇది పాలన్నీ పోతానాయి, గింజలన్నీ పోతానాయి.
అయ్యో పాలు పోనీయకు, కొంచెం తోడైపోయినా మరి.
వేసిన పొద్దున
ఆప అల్లకేనా
నైట్ పాలు ఉంటే వేసిన.
పార్కుకు వద్దంటలే, వద్దంట,
వద్దా? ఇప్పుడు ఆ చిన్న కంకి తీసుకుంటేనే పార్కు తీసుకో.
వద్దిగా ఇంక పార్కుకు వద్దు ఏమొద్దు. ఆ chiken కూడా వద్దులే, వండకు, అది కవర్లేసి ఇయ్యవా? ఎట్టున్నా కూడా ఎట్ట చేసిపోయి వాళ్ళకి ఇచ్చొత్తా.
అట్ట ఎట్ట ఇస్తారు?
ఇగో తీసుకో మరి పెద్దది.
పుదీనా ఇక చెట్లకు ఉందిలే అని ఇక పట్టుకొని రాలే కదా నువ్వు.
అవును మరి, గింత పుదీనా తోట పెట్టుకొని మళ్ళా అలకాడ కొనుక్కోతే తప్పు కాదు.
సర్లే,
నేను పెట్టి ఏమర్థం మరిగా?
అది మంచిగా నాటుకుంది.
కొంచెం
ఇది కదా
ఇలా సండే కదా, తీసి కట్టలు కట్టి బయట అమ్మినా బాగుండు,
బా అంత బాగా వెళ్తుంది.
ఒక వెయ్యి రెండు వేలు వచ్చేది కదా.
వస్తుంది.
చామంతి చెట్లు మంచిగా వెడల్పు అవుతున్నాయి తెలుసా. ఇవన్నీ ఇదంతా ఇక్కడ దాకా తుంచిన
ఏం చేసినావు ఏంది?
ఒకసారి తిను.
మంచిగా లేస్తాను. ఎన్ని రోజులు అంటే తక్కువ ఉంది కానీ ఏం చేసిన అంటే పైన ఇక్కడ పెద్దగా ఉండే కదా, కట్ చేసిన మధ్యలోకి, అది మొత్తం ఎండిపోయింది.
ఓకే, ఏం చేసినావు అంటున్నా.
అన్నిటికీ అట్నే చేసిన, చేస్తారికే మంచిగా లేస్తుంది. ఇక ఇంకా
పోదాలు పోదలా అంటే మళ్ళీ ఇప్పుడు దీని లెక్కనే పెద్ద మండ అవుతుందా?
పొదలు లేస్తుంది మంచిగా. ఇగో మళ్ళా పెద్ద గుబురయ్యేటట్టుంది, మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. నాన్ స్టాప్ పూస్తుంది కావచ్చు. నీళ్ళు ఉంటాయి, నీళ్ళు ఉండడం మంచిది. మంచిగా అటు వాడుకున్న నీళ్ళన్నీ ఇటు వస్తూ ఉన్నాయి.
కనకాంబరం చెట్టు కూడా ఇగో ఇక్కడ.
మొగ్గలు మొగ్గలు వేసినాయి, పూలు పెట్టుకునేదే ఇక. చామంతి పూలు కనకాంబరాలు, చామంతి పూలు కనకాంబరాలు, మస్తు ఉంటుంది,
ఏయ్యో ఏ దారం బెండలు కొనుక్కొచ్చుడే, బెండలు బెండలు బత్తలు కొనుక్కొచ్చేస్తా మళ్ళీ.
మస్తు ఉంటుంది తెలుసా. నాకు ఇష్టం అట్లా, అందుకే రెండు అల్లుకుంటే కలిపి అల్లుకుంటే బాగుంటుంది.
నువ్వు గట్ట తెంపుతానవేంది మరి?
ఎందుకు
ఇగుర్లు ఇగుర్లు తెంపితే మళ్ళీ అంటే రావద్దానా ఇక అది?
వస్తాయిలే మళ్ళా.
అగో అవతల అవతల
ఇంకా ఆకాకు అవి ఉండని, అది దెంప, దెంప ఉండని,
కొత్త తోటకు పో, కొత్త తోట కొత్త తోటకు ఆకులు పెద్దగా ఉన్నాయి.
కూరగాయలు పెట్టాలి. తింటారానే కంకి?
నాకు చిన్నది ఇచ్చింది, నాకు పెద్దది ఇచ్చింది.
పెద్దోడా ఒక్కసారి చెప్పినప్పుడు వినపోతే మాత్రం సండే కూడా స్కూల్కి పంపిస్తా నేను.
పెద్ద
కర్ర ఒక్కటి.
పెద్దది అనుకుంటానా చిన్న పిల్ల అనుకుంటానా? మరి చిన్న పిల్ల అడ్జస్ట్ అవుతుంది.
ఆ కర్రలతో ఏమాట చెప్పు,
అయ్యో, ఉడ్డు కర్ర తీసుకున్నా.
అక్కడిక్కడ చేతులు పెట్టుడు, మళ్ళీ వాటితో అవి పట్టుకొని తినుడు. భయం ఉందా ఏమన్నా? ఎందుకు కర్రలు ఎందుకు మీకు? ఎండ కొడుతుంది నీడ. అటు ఇటు ఊపితే అక్క కన్నా తగులుతుంది, అక్క ఊపేది నీ కన్నా తగులుతుంది కళ్ళకు. అప్పుడు నీకైతే మరి మరి నీకైతే మరి.
ఎటు బాయ్ ఉన్నావా?
అవును అవును.
ఇన్నే కనపడపోయేసరికి కంగారు పడ్డా.
అయ్యో
ఆడెత్తు.
బయట ఎత్తా. ఏది ఇటు
అసలు మమ్మీకి నీకు భయం లేదు నిజంగా.
వద్దా? ఇద్దరికి వద్దా? పోండి అయితే.
ఎందుకు ఇస్తావు చెప్పు మరి నువ్వు వాళ్ళకి ఇష్టం లేనిది?
తింటా ఉన్నారు కదా వాళ్ళే. కాలుస్తేనేమో మంచిగా ఉండదు కావచ్చు, మొత్తం పోతుంది.
కాలుస్తే ఎందుకు మంచిగా ఉండదు? మంచిగానే ఉంటుంది.
దొక్కాల్సన్నా
ఏ ఏం తినుడు అది? పటపట అనుకుంటా పళ్ళు ఇరిగినట్టు. ఒరే
అవి అట్నే ఉన్నాయి మరి. కూర చూద్దాం ఒకసారి. అలా పెట్టాను.
బో
అమ్మో
చిట చిట పటపట అంటాను. ఇప్పట్లో ఎగైపోయినావా?
మళ్ళనా? ఏ వద్దా?
వాటర్ పోసినావా?
ఏ ఊరుతుంది కదా, అదే ఊరింది. వాటర్ ఏం పోయలే ఇప్పుడెందుకు, మంచిగా ఆయిల్లో మగ్గాల. అబ్బా వామ్మో,
అబ్బో దీపావళి పటాసులు వెళ్ళినట్టు వెళ్తానే ఇక.
ఏదో అట్లా పై పైన కాలితే.
పాలకంకే కదా మళ్ళీ పాలన్నీ మాడిపోతాయి. కొంచెం చక్కెర ఉన్న టీ టీ పొడి వేసుకుంటే తాగుడే. దొంగలు ఇద్దరు కదా.
తల స్నానాలు పోసిన.
వాస్తవానికైతే సాయంత్రం పార్కు బోర్డు అయితే క్యాన్సిల్ అయిపోయింది. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. పోరి బండి వేసుకొని జాగ్రత్త పోరి.
తాళమే మరి, తాళం ఇచ్చేసాయి ముందు.
బండి తాళం
పెద్ద మేము డ్రై చేస్తుంది.
జాగ్రత్త పోండి. బండి ఒక పక్కకు పెట్టేసి. వస్తుంది డాడీ, వస్తుంది వస్తుంది.
నాకు రాదు, నీకు వచ్చు.
నాకు రాదు. కాలేదు పైన పైన కాల్చుకొని తింటాను.
చాలే, కాలుతుంది.
ఏ ఏం కాదు, తిని తిని లోపల పోయినాక చల్లారుతుంది.
ఇప్పుడు నాకెళ్ళి చూడండి మీరు చూస్తాను కదా ఇప్పుడు.
డాడీ డాడీ
మస్తు టేస్ట్ ఉన్నాయి కంకులు. యాడ తెచ్చినావు కానీ.
ఏందమ్మా
ఇదేంట్రా చెప్పుకో.
ఏం చేసినావు? ఏంది బిడ్డ చూపే రాదు నాకు.
ఏందో చెప్పు.
Two three.
Wow వాండ. ఓ ఇంకో జెండా మిస్ అయిందిగా ఇలా.
పోయింది ఇంకా.
ఇంకో జెండా లేకపోతే ఎట్లమ్మా?
ఇగమ్మా ఇచ్చు.
ఇది పైకి జరిపితే బాగుండేది, మధ్యలో వైట్ గ్యాప్ ఉంచితే అయిపోయేదిగా.
ఏ నాకు ఇచ్చింది, నాకు ఇచ్చింది.
అప్పుడు తిను.
మళ్ళా కంకి అడుగుతాందా? అసలు నేను తిన్నానా? ఒకదానికి ఒకటి కాల్చుకొని మీరే తింటారు ఎప్పుడు తెచ్చినా కూడా.
ఇప్పుడు నాకు ఇంకో కాశీ,
అవన్నీ ఉడకబెడతా మంచిగా, మస్తు టేస్ట్ ఉంటాయి. లేత.
అయ్యో పల కొడుతుంది.
ఏయ్
నాకు ఇంకా కంకి కాశీ మరి.
ఇస్తా ఇస్తా. ఇగో కూర అవుతుంది,
ఇప్పుడొద్దు, సాయంత్రం పార్కు పోయేటప్పుడు కాల్చుకొని పోదాం.
ఒక్కటి చిన్నది, ఒక్కటి చిన్నది
సాయంత్రం పార్కుకు పోయేటప్పుడు కాల్చుకొని పోదామా, లేకపోతే అన్నీ తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చిరానా?
వద్దు డాడీ, పార్కుకి పోయేటప్పుడు తిందాం.
ఒకటంటే కాదు.
కాలుతుంది.
పూలు కనకాంబరం పూలు అయ్యి
కనకాంబరం మల్లెపూలు అక్కడక్కడ
డాడీ జుట్టు వచ్చి దీనికి జుట్టు.
బాగా జుట్లు ఎత్తానుగా ఈ మధ్యలో, ఎక్కడ ఏది దొరికినా కూడా.
పటే అల్లు అల్లుకో. ఇలా మూడు బాయలు ఇస్తుంది, ఇక ఇట్లా అల్లుతా ఉంటుంది. నా జుట్టు ఇగో ఇప్పుడు ఇట్లా కనపడదు అనుకో, దీన్ని అల్లుతుంది అన్నట్టు. ఇక
ఫ్యాట్ కింద పడ్డదమ్మా, తీ తీసి దండం పెట్టుకో,
అల్లడం వచ్చు, మంచిగానే నేర్చుకుంది.
పక్క పెట్టుకో.
చిన్నప్పుడు నేనైతే గడ్డి పూసలతోటి వాటితోటి వీటితోటి అల్లేది.
మీదంతా ఏ రాజ్యం? ఆ రాజ్యంగా మీదంతా గాలి రాజ్యం.
కూర ఉడుకుతుంది ఇక.
మమ్మీ ఇంకో.
టమాటాలు అయినా ఒక రెండు మూడు అట్లా వద్దా?
అస్సలే వద్దే వద్దు.
Only non veg
వేస్తే ఒక్కటే, లేకపోతే సగమే.
ఒక్కటి ఉంది ఇక తీసుకుని
అంత పెద్దది ఎందుకు బిడ్డ?
ఇక ముగ్గురికి.
చిన్నదా పెద్దదా ఇది?
ఓకే,
ముగ్గురికి అంటే
నీకు నాకు పెద్దమ్మకి. రిచ్ తింటుంది,
రిచ్చమ్మకు నువ్వు అది కాల్చేలోపు ఇది కంప్లీట్. మళ్ళా కాల కాల్చే దాంట్లో మళ్ళీ పార్ట్నర్షిప్
నాకు రాదు.
కదా, అది తెలుసు నాకు.
మంచిగానే వచ్చినాయిలే, పర్లేదు.
స్కూల్కి ఎందుకు పోలే ఇవాళ?
చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులు అవుతుంది.
ఇవాళ ఎన్నింటికి లేచినావని అడుగు. ఇవాళ హాలిడే కదా, ఎన్నింటికి లేచిందో అడుగు. రోజు స్కూల్ ఉంటే ఎన్నింటికి లేస్తుందో అడుగు. ఈ రెండు క్వశ్చన్స్ అడుగామని.
ఫస్ట్ అక్కే లేచింది, అక్క నాడు ముందు
ఎన్ని గంటలు లేచినావు బిడ్డ? వన్నా? వన్ ఏంది?
వాళ్ళకి లేచి
నేను వచ్చిందే మూడున్నరకు బిడ్డ. ఎన్ని గంటలకు లేచినావు
ఆరు ఆరున్నర ఆరు అయింది.
స్కూల్ ఉన్నప్పుడు?
ఏడున్నర ఏడు నలభై ఐదు
మరి ఎందుకు హాలిడే అప్పుడు అంత తొందర లేసు? రివర్స్ ఉంది ఏంది?
అట్నే ఇప్పుడు.
నువ్వు ఎన్ని గంటలకు లేచినావు?
అక్క ఫస్ట్ లేసి నువ్వు సెకండ్ లేసిన. నాకు
ఓ నువ్వు సెకండ్ డే లేచినావులే కానీ ఎప్పుడు లేచినావు చెప్పరాదు.
అక్క లేచినప్పుడే లేచిన.
అవ్వా
అక్క లేచింది, ఇక బ్రష్ చేస్తానని పేస్ట్ పెట్టుకున్నది. తర్వాత ఆమె లేచింది, లేచి ఏంది ఏంది తాళం తీసుకొని పోయి గేటుకు తాళం తీసి వచ్చింది, మళ్ళీ ఆడబెట్టింది.
గేట్ తాళం కూడా తీసేస్తావా నువ్వు?
ఆమె తీస్తుంది.
ఏ రోజు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు నువ్వే తీయ మరి గేట్ తాళం.
ఈమెకేమో బేడం, డోర్ బేడం కూడా అందుతుంది ఈమెకి.
ఏ ఈ మెయిన్ డోర్ ఇదా?
ఆమె తీసుకుంది, తీసుకుంది కథం
అవునా పెద్దోడా?
అందుతానే బేడం అందుతుంది, తీస్తుంది.
నాకు అందింది మరి, నాకు అందుతుంది.
ఇక ఆమె పోతాం బ్రష్ చేసుకుంటుంది, బ్రష్లు తీసేది కూడా అందుతుంది.
ఇప్పుడు కావాలంటే డోర్ పెట్టి బేర వేసుకో తీస్తుంది.
నువ్వా? అయితే హాస్టల్ వేసుడే ఇక నిన్ను.
హాస్టల్ అయితే పైకి ఉంటా డోర్ నాది నాది
హాస్టల్ వేసుడు అయితే నిన్ను.
ఎన్నింటికి మరి వెళ్ళాడు?
ఎటు
ఎక్కడికి వెళ్ళమంటానా కదా మరి.
పార్క్.
పార్కుకా?
కొడతాము అంత గలీజ్ గలీజ్ అయితే అసలే ఒకటి చితికిపోయింది నాకు, చికాకు చికాకు అయింది.
పెద్దోడా
chiken కడగలేక మూడు నాలుగు సార్లు కడిగిన chiken.
నువ్వు ఆ chiken అంత కవర్లు ఇచ్చేసి వస్తా నేను, కానీ ఇక నా వల్ల కాదు. కానీ తీ బంద్ చేయి గ్యాస్.
తిప్పుతా ఉన్నాం ఇది.
అట్లా తిప్పుతా ఉండ అంటే తిప్పుతూనే ఉంటుంది గిరగిర, ఇక అది కాలదు ఇక కంకి.
ఈ గిన్నె పెడితేనేమో నాకు కనబడదు, పొట్టిగా ఉంటా కదా.
అబ్బా
చాలా హైట్ ఉంటావు కదా నువ్వు.
డాడీ, నా కంకి అయిపోయింది.
అయిపోతే బయట పడేసే, నీకు లేదుగా.
ఈ వాటర్ పోసుకుందాం కొన్ని,
నాకు కావాలా? నాకు కంకి కావాలి ఇప్పుడు.
ఇక ఉడుకుతుంది వాటర్ పోసుకుంటే.
నాకు సగం ఇచ్చింది.
కొన్ని వాటర్ అందుకోపోమ్మ ఇలా.
నాకు కావాలి కంకి, నాకు కావాలి.
మళ్ళేమో అది బిర్యానీ ఆకు ఉంటుంది చూసినావా, మామిడాకు ఉంటే పచ్చి మామిడాకు, పచ్చి మామిడాకు వేసుకునేదాన్ని.
అరే నిజం కదా, అది వేయాలి. వేసే వేసే ఆకులు ఈ ఆకులు అల్లం గడ్డి అంతా
కానీ ఇక
లేదు, దేవుడు కాదు.
గాదం అంతా వేస్తారు ఉడుకుతుందని.
నాకు కావాలి కంకి. నాకు కావాలి కంకి.
ఆడ కాలలేదు ఇంకా, ఆడ కాలలే కంకి, కాలలే కంకి, కాలలే కాలలే రిచ్చు
ఆగమ్మా ఇస్తా.
ఇంకోటి తీసుకోను, ఇంకోటి తీసుకోను, తాగుతాను.
కంకి కంకి కాలలే. ఊపిరి మెసలు కూడా చేస్తావింది.
వాటర్ పోసి అయితే పెట్టేస్తున్నా, ఇక ఉడుకుతుంది.
ఓకే ఈరోజు అయితే మా ఇంట్లో నాటుకోడి, చి ఆ నాటుకోడి అన్నట్టే కదా ఇక జుట్టుకోడి అంటే నాటుకోడి లెక్కనే ఉంటుంది కొద్ది గొప్ప.
నాటుకోడి నాటుకోడి కాదులే, జుట్టుకోడి chiken.
జుట్టుకోడి సూపర్ టేస్ట్ తోటి అయితే ఇవాళ కుమ్మి వదిలి పెడతాం ఇవాళ.
అంటే ఇక కొద్దిగా గొప్ప ఇక అట్లనే ఉంటుంది.
నాకు అదే కావాలి.
ఓకే బాయ్ చెప్పండి అమ్మ ఇంకా.
ఆగమ్మా నిమిషం, బాయ్ అంటే చెప్పు చెప్పు.
Bye friends, bye friends.
ఆకులు వేస్తా ఒక రెండు మూడు వేస్తా.
Okay.
Bye friends.